Welcome to Vision Amaravati News. Nandyal జిల్లా బనగానపల్లె మండలం నందవరం గ్రామం. రంగరంగ వైభవంగా రథోత్సవం. శ్రీ చౌడేశ్వరి మాత తిరునాళ్ళలో భాగంగా ఆరవ రోజైన ఆదివారం సాయంత్రం 4 గంటలకు అమ్మవారి రథోత్సవం రావడం రంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారి ఉత్సవమూర్తిని రథంలో కొలువుదీర్చి భక్తులు భక్తి శ్రద్ధలతో రథాన్ని ముందుకు లాగుతూ రథోత్సవం ఊరు వాకిలి వద్ద నుండి అమ్మవారి గుడికి చేరుకోవడంతో ఉత్సవం ముగిసింది అని ఈవో తెలియజేశారు.
నీ పేరు చెప్పితే చింది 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 కంటదండదారుణ భయంకరి సుందరి.
లోపలికో, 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 లోపలికో.